అసలు లైంగిక సమస్య మనకి ఉందా లేదా అనే విషయం ఎలా తెలుసుకోవాలి? లైంగిక సమస్య మనకి ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఇక్కడ రెండు ఉంటాయండి, normal and abnormal. So what is normal, what is abnormal అనే విషయం తెలుసుంటే మనకి సమస్య ఉందా లేదా అనే విషయం అనేది తెలుస్తుంది. So what is normal first. So what is normal తెలిస్తేనే what is abnormal అనేది తెలుస్తుంది. సో ఈ లైంగికంగా what is normal అంటే జనరల్గా ఎక్కువ మందికి వచ్చే క్వశ్చన్స్ ఏంటంటే సైజ్ ఎంత ఉండాలి, ఎంతసేపు పర్ఫామ్ చేయాలి, ఎన్నిసార్లు పర్ఫామ్ చేయాలి, లేదంటే నెలకి ఎన్నిసార్లు, లేదంటే ఎన్ని సంవత్సరాల పాటు చేయొచ్చు, ఇట్లా చాలా చాలా రకాల డౌట్స్ ఉంటాయండి. సో వీటన్నిటికీ ఏంటంటే what is normal అనేది తెలిసినప్పుడు మాత్రమే what is abnormal అనేది తెలుస్తుంది. అందువల్ల ఇట్లాంటి డౌట్స్ కానీ ఏదైనా ఉన్నవాళ్ళు హాస్పిటల్కి వచ్చి డాక్టర్ గారిని సంప్రదిస్తే మీకు దాని గురించి ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ లేదంటే పోస్ట్ మ్యారిటల్ కౌన్సిలింగ్ అని ఉంటుంది. సో ఇలాంటి ఈ సెషన్ ఒకటి ఉంటుంది. ఆ సెషన్లో ఏంటంటే మీకు what is normal, what is abnormal అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని ద్వారా మీకు ఎప్పుడు ఏదైనా సమస్య ఏదైనా వచ్చినప్పుడు మీరు ఎలా ముందుగా గ్రహించాలి, ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలనే విషయాలు మీకు తెలుస్తాయి. అప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి వెంటనే వచ్చి చూపించుకోగలరు. కాబట్టి నాలెడ్జ్ అబౌట్ ఇంటర్ కోర్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి అందరికీ. చాలామంది మాకు తెలుసు అనుకుంటారు, బట్ అది చాలా ఎక్కువ మందికి తెలియదు. What is right, what is wrong అనేది ఎక్కువ మంది ఇంటర్నెట్లో రాంగ్ కంటెంట్ ఫీడ్ చేస్తున్నారు అందరు బ్రెయిన్స్లో. సో దానివల్ల ఏమంటే భయపెట్టేయడము, లేనిపోని అన్ని ఇంటర్నెట్ సెట్ చేసి చాలామంది తెలుసుకుంటున్నారు పాపం, ఎలా what is wrong, what is right అనేది. బట్ ఇంటర్నెట్లో ఇలాంటి రైట్ కంటెంట్ అనేది దొరకడం కష్టం. మీరు జడ్జ్ చేయలేరు ఎవరు కరెక్ట్గా చెప్తున్నారు, ఎవరు రాంగ్గా చెప్తున్నారు అనేది. కాబట్టి ఇట్లాంటి ఏదైనా ఉంటే please better go to an expert. Expert దగ్గరికి వెళ్ళి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. మీరు తప్పుడు సమాచారంతో మీ బ్రెయిన్ కానీ నింపుకున్నారంటే మీరు ఇరకాటంలో పడినట్టే.